హాయ్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మన స్పెషల్ రెసిపీ palakura egg bhurji. దీనినే ఇంకొకలా కూడా పిలవచ్చు, పాలక్ ఎగ్ వెల్లుల్లి కారం. ఇలా ఎందుకన్నానంటే దీని రుచి మొత్తం కూడా వెల్లుల్లి కారం, గుడ్డు, పాలకూర ఈ మూడింటిలోనే ఉంటుందండి. ఈ పాలక్ ఎగ్ బుర్జీ చపాతీలో చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో అలా ఒక్క ముద్ద కలుపుకుని తిన్నామంటే అసలు మాటలుండవు, అంత రుచిగా ఉంటుందండి. అయితే ఈ కర్రీ ఇంత రుచిగా వస్తాకి రెండే రెండు సీక్రెట్స్ అండి. ఈ టూ సీక్రెట్స్ మీరు గనక ఫాలో అయితే రుచి అద్దరిపోతుంది. మొదలెడదాం పదండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఒక ఏడు నుంచి ఎనిమిది స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇక్కడ సీక్రెట్ నెంబర్ వన్ చెప్తున్నాను. సెగ అనేది లో సెగే పెట్టండి, అసలు హై సెగ పెట్టొద్దు. కర్రీ మొత్తం కూడా లో సెగ మీద మనమైతే చేస్తున్నాం. ఇలా చేస్తేనే నేను చెప్పిన రుచి అయితే వస్తుందన్నమాట. ఈ ఆయిల్లో ముందుగా ఒక మూడు ఆనియన్స్ వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత రుచి మనం రైస్లో కలుపుకున్న, చపాతీలో తిన్న బాగా కలిసిద్ది అనమాట. అయితే ఈ ఆనియన్స్ వేగుతున్న టైంలోనే ఉట్టుగా వేపొద్దు. ఒక స్పూన్ పసుపు వేసుకోండి, ఒకే ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఈ రెండు ఎందుకు వేస్తున్నాం? ఉత్తుగా మనం వేపామనుకోండి ఆనియన్స్ అనేది మనకి అంత రుచి రాదనమాట, సప్పగా ఉంటుంది కొంచెం. అదే ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ ఈ రెండు వేసి ఆయిల్లో మనం వేపితే ఆ ఫ్లేవర్ వేరు, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీకి. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, లో సెగలోనే మీరైతే చేయాలి మొత్తం కూడా. నేను లో సెగలోనే చేస్తున్నాను. ఈ ఆనియన్స్ అనేవి పచ్చిగా ఉంటాయండి. ఒక ఎనిమిది నుంచి తొమ్మిది నిమిషాలు, మీకు ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను. ఎనిమిది నుంచి తొమ్మిది నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఆనియన్స్ అనేవి వేగనివ్వండి. అప్పుడు మనకి గోల్డెన్ కలర్ వస్తుంది. ఆ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపాలండి. మీరు పచ్చి పచ్చిగా ఉంచితే టేస్ట్ బాగోదన్నమాట. మనకి గోల్డెన్ కలర్ వస్తేనే దాని రుచి అనేది తెలుస్తుంది. ఎప్పుడైతే మనకి ఎనిమిది నుంచి తొమ్మిది నిమిషాలు అయిన తర్వాత మనకి ఆనియన్స్ చూసారా, నాకు కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక రెండే రెండు మిర్చి వేసి ఒక రెండు నిమిషాలు వేగనిచ్చానమాట. కొంచెం కారంగా ఉంటుంది మిర్చి, ఆ మిర్చి కారం పోవటానికి సన్నగా కట్ చేసుకోండి మిర్చి అనేది. రెండు నిమిషాలు అయిపోయిన తర్వాత పాలక్కండి, మన పాలకూర. నేను ఒక కట్ట అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ పాలకూర మొత్తం కూడా మనం వేసిన ఆనియన్స్ కానీ మిర్చి కానీ ఆయిల్ ఈ మూడు వేసాం కదా, ఈ మూడు మన పాలకూర మొత్తానికి పట్టేయాలన్నమాట. పట్టేటట్టు మనమైతే కలుపుకోవాలి. నేను లో సెగలోనే పెట్టుకుని బాగా కలుపుకుంటున్నాను. ఈ పాలకూర అనేది పచ్చిగా ఉంటుందన్నమాట. అలాగే పాలకూరలో నుంచి మనకి నీళ్ళు అనేవి బయటకు వస్తాయి. ఆ వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చేయాలి. మీరు కూడా ఉడికిచ్చేటప్పుడు ఈ విధంగా ఉడికించండి. ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేయండి మన కర్రీ అనేది. చూసారా, ఇలా స్ప్రెడ్ చేస్తే మనకి ఈజీగా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు ఇందులో మసాలా అండి చెప్తున్నాను. ఒక తొమ్మిది వెల్లుల్లిపాయలు, రెండు స్పూన్ల ధనియాలు, ఒకే ఒక స్పూన్ జీరా, హాఫ్ స్పూన్ సోంపు అండి. ఉంటే వేసుకోండి, లేకపోతే సోంపు అనేది స్కిప్ చేయొచ్చు. రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఉప్పు, ఇదే, ఇంకా ఇందులోకి మసాలా ఏమీ ఉండదు. ఇంతకు మించి ఓకే గరం మసాలాలు ఇవేమీ వేయమన్నమాట. అసలు ఘాటు ఉండదు, తింటే కమ్మగా ఉంటుంది, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ఈ మసాలా అనేది నేను మిక్సీ పట్టేశాను అనమాట. మిక్సీ పట్టేసి ఆ మొత్తం కూడా ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఇందాక నేను మీకు చెప్పాను కదా, పాలకూర అనేది ఉల్లిపాయ మొత్తానికి పట్టేటట్టు కలుపుకుందామని. సేమ్ అదే విధంగా ఇప్పుడు వేసిన మసాలా మొత్తం కూడా మన పాలకూర కానీ ఉల్లిపాయ కానీ మొత్తం కలిసే విధంగా కలిపేసి మళ్ళీ మొత్తం కూడా స్ప్రెడ్ చేస్తున్నాను. ఒక దోశ వేస్తాం చూడండి, ఆ విధంగా ప్యాన్ మొత్తం కూడా స్ప్రెడ్ చేస్తున్నాను. స్ప్రెడ్ చేసి లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు ఉడకనిస్తానన్నమాట. ఈ విధంగా స్ప్రెడ్ చేయటం వల్ల ఏంటి యూజ్ అంటే ప్రతి ముక్క కూడా, ఇక్కడ ముక్క అంటే పాలక్ ఆకు కానీ మనం వేసిన వెల్లుల్లి కారం కానీ ఇవన్నీ కూడా బాగా వేగుతాయి అన్నమాట. లో ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఒకే ఒక గుడ్డు నేనైతే వేస్తున్నాను. మీ ఇష్టం, మీకు రెండు గుడ్లు కావాలంటే రెండు వేసుకోవచ్చు, మూడు అన్నా వేసుకోవచ్చు. బట్ మూడు కానీ రెండు కానీ వేస్తే ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, ఇది కొంచెం గమనించుకోండి. నేను ఒక్కనే కాబట్టి నాకు సరిపోతుంది అనమాట. ఈ విధంగా ఒక ఎగ్ వేసిన తరువాత ఇక్కడ నేను ఎగ్ అనేది పెద్ద పెద్ద ముక్కలుగా నేనైతే చేయడం లేదండి. ఇక్కడ మనం నార్మల్గా ఎగ్ పొరటు వేసుకుంటే ముక్కలు అనేవి కొంచెం పెద్దగా చేసుకుంటాం, ఎందుకంటే ఎగ్ ముక్క కొంచెం పెద్దగా ఉంటే తింటాకి బాగుంటుంది కాబట్టి. బట్ ఈ కర్రీకి అలా చేయమన్నమాట. మనం వేసిన ఎగ్ అనేది మనం వేసిన పాలకూర కానీ ఆనియన్ కానీ వెల్లుల్లి కారం కానీ మొత్తంలో కలిసిపోవాలి, అప్పుడే దీనికి మంచి రుచి అయితే వస్తుంది. ఈ విధంగా కలిపేసిన తరువాత లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఒకసారి టేస్ట్ అయితే చూస్తున్నాను, నాకు సరిపోయిందా లేదా అనేది. కొంచెం సాల్ట్ అనేది తక్కువైంది, ఒకే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, మిగతావన్నీ సరిపోయినాయి. మీరు కూడా లాస్ట్లో ఇదే టైంలో మసాలాస్ అన్నీ సరిపోయినాయా లేదా అనేది ఒకసారి చూసుకోండి. అన్నీ సరిపోతే ఇంకా మొత్తం ఒక్క నాలుగు నుంచి ఐదు నిమిషాలండి లో ఫ్లేమ్లోనే ఈ విధంగా ఉడికించండి. ఎందుకంటే కొంచెం పచ్చిదనం ఉంటుంది, ఆ పచ్చిదనం మొత్తం కూడా పోతుంది. ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత అంతే అండి, ఇక మన ఫ్రై అనేది మన palak egg bhurji అనేది రెడీ అయిపోయినట్టే. ఇది చపాతీలో కానీ వేడి వేడి రైస్లో కానీ అసలు చాలా బాగుంటుంది, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇందులో మనం వెల్లుల్లి కారం వేసాం కాబట్టి చాలా మందికి ఫేవరెట్ రెసిపీ. సో చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరి నెక్స్ట్ వీడియోలో ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Bye bye.